ఇది ఓన్ ఇంకా ఫండ్ ఎంత ఉందో పెట్టిర్రు నాకు. సరే, ఓకే, చూస్తా. అది చూసి అది కూడా ఈ నెలలో కంప్లీట్ చేస్తాను, ఎందుకంటే.
వర్ధిల్లాలి ఆదిశీన నాయకత్వం, వర్ధిల్లాలి ఆదిశీన నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి ఆదిశీన గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆదిశీన గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు, అదేవిధంగా ప్రభుత్వ అయిపోయినటువంటి ఆదిశీనన్న గారి నాయకత్వంలో ఈరోజు ఈ ప్రాంత యువకులందరూ కూడా ఆకర్షితులై మరి పార్టీలో జాయిన్ అవుతూ మరి పార్టీలో పనిచేయడం కోసం కూడా కంకణబద్దులైనటువంటి యూత్ వాళ్ళకందరూ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా నూకలమర్రి గ్రామానికి చెందినటువంటి క్రీడాకారుడు, అదేవిధంగా మొన్న యూత్ కాంగ్రెస్గా అధ్యక్షునిగా పోటీ చేసి మరి ఉపాధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంలో మరి ఈ పండుగ సందర్భంలో మరి గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని కలవడం కోసం దాదాపు 60-70 మంది పిల్లలు ఈరోజు మరి ఆదిశీనన్న గారిని కలవడం జరిగింది. అదేవిధంగా శుభాకాంక్షలు కూడా తెలియడం జరిగింది. కాబట్టి మరి ఆయన సానుకూలంగా స్పందించి యువకుల కోసం అన్ని విధాలా ఆదుకుంటానని, తోడ్పడి ఉంటానని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పూర్తి స్థాయిలో పనిచేస్తూ మరి అన్ని రకాల కార్యకర్తలుగా ఎదగడం కోసం కూడా కృషి చేస్తారని చెప్పి ఈరోజు యువకులందరూ కూడా మరి అందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మరి యువకులందరికీ కూడా మా గ్రామం తరపున మరి అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల మరి నాయకత్వ పరంగా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.